Hi friends, welcome to my channel. అందరు ఎట్లున్నారు? మంచిగా ఉన్నారా? మేమైతే చాలా బాగున్నాం. సో ఈరోజు సండే కదా అని ఫస్ట్ టైం లంచ్ చేయడానికి బయటికి అయితే వెళ్తున్నాం అనమాట. బిర్యానీ కోసం అయితే కాదు, స్పెషల్గా మండి తిందామనే వెళ్తున్నాము. అయితే మా ఆయన వాళ్ళ ఫ్రెండ్స్ని అడిగారు అనమాట చాలామందిని, ఎక్కడైతే బాగుంటుంది అని అంటే మాదాపూర్లో అని చెప్పారంట. సో ఇప్పుడు ఇక్కడికైతే వచ్చేసినాము. మండి బయట నేమ్ అయితే చాలా బాగుంది, గర్ల్ ఫ్రెండ్ మండి అంట. సో ఎంట్రన్స్లో అయితే ఒక క్యామెల్ ఉంది. అది చూసి ఫస్ట్ మా పిల్లలు భయపడ్డారు అనమాట, అది ఒరిజినల్దేమో అనుకొని. కాదు అది బొమ్మ డాడీ, ఎక్కండి ఏం కాదు అని ఇంకా వాళ్ళని అక్కడ ఎక్కించేసి బొమ్మలు ఫోటో దింపుకొని లోపలికైతే వెళ్ళినాం అనమాట. లోపలికి వెళ్ళంగానే ఫుల్ చీకటి ఉంది, అంటే లైట్స్ లేవు, జస్ట్ ఇక్కడ క్యామెల్లు పెట్టి వాటికి లైట్స్ ఫోకస్ ఎక్కువ పెట్టిర్రు అనమాట. ఇంకా అక్కడ కొంచెం ఫోటోలు దిగేసి లోపలికైతే వెళ్ళినాము. ఇదే సిట్టింగ్ ఇప్పుడు మేము కూర్చునేది. ఇక మా పెళ్ళైన తర్వాత అయితే ఫస్ట్ టైం అయితే ఇట్లా పిల్లల్ని తీసుకొని బయటికి అయితే వెళ్తున్నాము. ఇప్పటి వరకు వెళ్ళలేదు. ఎప్పుడైనా వెళ్ళినా కూడా మా ఆయన ఇంటికే తీసుకొని వచ్చేటోడు పార్సల్, బయట వెళ్ళి తినలేదు. సో ఫస్ట్ టైం కాబట్టి వీడియో తీస్తున్నాను అనమాట. ముందు మేము వెళ్ళి అక్కడ కూర్చున్నాక మెన్యూ ఇచ్చిర్రు. అది చూసిన తర్వాత ఆర్డర్ ఇచ్చినాక మటన్ సూప్ అయితే తీసుకొని వచ్చిర్రు. అంటే వెళ్ళంగానే ఫస్ట్ మటన్ సూప్ ఇస్తారంట, మాకు తెలియదు కదా, ఫస్ట్ టైం మేము హోటల్కి వెళ్ళినాం. నేనన్నా మా ఆయనతోని ఇదెందుకు ఆర్డర్ ఇచ్చినావు అని, అది వాళ్ళే తీసుకొని వస్తారు, మనం ఆర్డర్ ఇవ్వాల్సిన అవసరం లేదు అని చెప్పారు. సర్లే అనుకొని తాగినాము. పెద్దవాళ్ళు అయితే తాగొచ్చు అనమాట, చిన్నపిల్లలకి కొంచెం ఘాటుగా ఉంటుంది. కానీ టేస్ట్ మాత్రం చాలా అంటే చాలా బాగుంది. ఫస్ట్ టైం నేను మటన్ సూప్ తాగిన అనమాట. అయితే నేను తాగిన తర్వాత ఒకసారి మా బిట్టుకి కూడా తాపుదాం ఎట్లుంటుందో అని తాపినాము. వాడు ఫస్ట్ తాగుతావు అంటే తాగుతా అన్నాడు. తాగిన తర్వాత ఎట్లుందంటే బాగుంది అన్నాడు. అక్కడికే తెలిసిపోయింది వాడి ఫేస్లో చూడండి, అది చాలా ఘాటుగా ఉందన్నమాట. ఈ లోపు వచ్చేసింది చికెన్ మండి. ఇది వచ్చేసి ఆరు వందల యాభై తొమ్మిది రూపాయలు, జ్యూసీ చికెన్ మండి ఇది. అయితే ఫస్ట్ నేనే టేస్ట్ చేసిన అనమాట, ఎందుకంటే చాలా ఎగ్జైటింగ్ ఉంది నాకు. ఫస్ట్ టైం మండి తింటున్నా కదా హోటల్కి వెళ్ళి, అందుకనే టేస్ట్ చేసిన. టేస్ట్ మాత్రం చాలా బాగుంది, జ్యూసీ జ్యూసీగా. ఇక అదైన తర్వాత మటన్ మండి ఆర్డర్ ఇచ్చినాం అనమాట. అది కూడా బాగుంది జ్యూసీ జ్యూసీగా. తర్వాత ఇదేంటి తందూరి చికెన్ అంట. అది మెల్లగా మెల్లగా
కొరకు కొరకు అది నోట్లో వేసుకుని మొత్తం కాదు.
అది ఇవన్నీ అంటించుకోమని, మయోనీస్ అంటించుకోమని, ఓయ్ అన్నీ ఇది అంటించుకోమని. అది కాలుతుంది బాగా వేడి.
हेलो, दो बाई चार, दो बाई दो ऐसे ही रहता, एटी वन सिक्सटी थोड़ा। हम्म।
బిట్టిగాడ తినట్లేదు.
తింటాడు.
ఏం కాదు. తిను.
ఒకటి తింటున్న కొద్దీ ఇంకొకటి టేస్ట్ చేయాలనిపించింది అనమాట. అందుకనే ఒకటి ఒకటి ముందుగా కొంచెం కొంచెం టేస్ట్ చేసినాం. ఈ మటన్ది అయితే కొంచెం బాగా జ్యూసీ జ్యూసీగా ఉంది, ఎక్కువ బోనే ఉందన్నమాట. మేము మూడైతే ఆర్డర్ ఇచ్చినాం. మూడిట్లో అయితే మటన్ మండి, చికెన్ తందూరి చాలా బాగుంది, టేస్ట్ మాత్రం చాలా బాగున్నాయి. చికెన్ నాకు అంతగా నచ్చలేదన్నమాట. ఇంకా తినేసి అక్కడి నుంచి అయితే మాదాపూర్ దగ్గర కేబుల్ బ్రిడ్జి అండ్ దుర్గం చెరువు అటు సైడ్ ఉన్నాయి కదా, సో అవి కూడా ఒకసారి చూసుకుంటూ వెళ్దామని అయితే అటు సైడ్ వెళ్ళినాము. అయితే మేము ఈ మాదాపూర్ సైడ్ ఇదంతా రావడం నేను పిల్లలు ఫస్ట్ టైం. మా ఆయన అంటే ఇక్కడ వాళ్ళది హెడ్ ఆఫీస్ ఉంది కాబట్టి అక్కడ వచ్చి వెళ్తాడు. సో ఈ బిల్డింగ్లన్నీ చూసి నేను మా బిడ్డ అయితే మస్తు షాక్ అయినాం అన్నమాట. ఎందుకంటే పెద్ద పెద్దగా ఉన్నాయి, అసలు ఎప్పుడు చూడలే నేను. ఎప్పుడో నేను తీసుకొస్తే చూస్తాను, ఎప్పుడు తీసుకురాలే, ఇప్పుడు వచ్చాను. అది ఎట్లా ఎట్లానో. ఇదంతా కేటీఆర్ సార్ కట్టినదే కదా, IT minister ఆడనే కదా. చాలా బాగుంది హైదరాబాద్, ఎప్పుడు తిరగలే, ఎప్పుడు ఆ రూము తప్ప బయట ప్రపంచం చూడలే. ఎక్కడ పోయారు అని అడుగుతుంది. అబ్బా ఇప్పుడు బాగా అనిపిస్తుంది. ఇంకా మాదాపూర్ నుంచి అయితే కేబుల్ బ్రిడ్జి దగ్గరికి పోయినాము. చాలా బాగుంది దగ్గర నుంచి చూడడం. నేను వకీల్ సాబ్ సినిమాలో వాళ్ళు హీరోయిన్స్ అంతా బర్త్డే పార్టీ జరుపుకుంటారు కదా, అప్పుడే చూసిన అనమాట, మళ్ళీ చూడలేదు. సో ఇక ఇదంతా దుర్గం చెరువు అంట. సో దగ్గర నుంచి చూడడానికి కొంచెం హ్యాపీగా అనిపించింది. ఇక సిటీ మొత్తం చూడండి. అప్పుడప్పుడు ఇట్లా బయట తిరుగుతూనే ఏదనేది బయట ప్రపంచం మనకు కూడా తెలుస్తుంది. ఇక నేను మా ఆయనకి చెప్పిన ప్రతి సండే బయట తిప్పు అంటే, ఇంకా నా నుంచి కాదు ప్రతి సండే నిన్ను మండికి కేబుల్ బ్రిడ్జ్కి తీసుకెళ్ళడం అని కామెడీ చేసిండు అనమాట. ఇంకా అక్కడి నుంచి అయితే బయలుదేరినాము. బయలుదేరి సనత్ నగర్కి అయితే వెళ్ళినాము అనమాట. మళ్ళీ అక్కడికి వెళ్ళి కొత్తగా షాపింగ్ మాల్ ఓపెన్ అయింది కదా, ఇంకా అక్కడ వెళ్ళి బిట్టుకి బ్యాగ్స్ బాటిల్ అన్నీ తీసుకొని ఇక ఇంటికైతే బయలుదేరినాము. అక్కడి నుంచి ఎక్కువ ఏం తీసుకోలే, ఆల్రెడీ ఇక కొన్ని ఉండే. ఇక ఏమేమి తీసుకున్నా అనేది చూపిస్తాను చూడండి. బ్యాగ్స్, బిట్టుకు ఒకటి, ఇంకా నానికి ఒకటి. అట్లాగే ఇంకా ఇంటికి వచ్చిన తర్వాత కొన్ని స్టేషనరీ ఐటెం తీసుకున్నాము. ఇక షూ కూడా లేకుండే బిట్టుకి, ఇక అవన్నీ తీసేసుకున్నాను అనమాట. ఇక మా వాడు కొంచెం స్పైడర్ మ్యాన్లు, సూపర్ మ్యాన్లు, ఆ మ్యాన్లు అన్నీ బాగా ఇష్టము. వాటికి తగ్గట్టే స్టిక్కర్లు కూడా తీసుకున్నాడు. ఇక ఇవి ఇవన్నీ రేపు బుక్స్కి వేయాలన్నమాట. సో ఫైనల్గా అయితే ఇది ఫ్రెండ్స్ వీడియో అయితే. అండ్ ఇంకోటి షూ కూడా తీసుకున్నా, ఇదిగోండి ఇదే షూ అనమాట. సో ఫైనల్గా వచ్చేసి ఇది ఫ్రెండ్స్ వీడియో. ఎలా ఉంది ఏంటి అనేది కామెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much. Bye అందరికీ.